Praise the Lord. Welcome to Damaris Faith. ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క కథ గురించి తెలుసుకుందాము. ఈ బాప్తిస్మము ఇచ్చు యోహాను దేవుని చేత పంపబడిన ఒక మనుష్యుడు. అయితే ముందుగా అతని జనన విధానం గురించి తెలుసుకుందాము. జకర్యా, ఎలిజబెత్ అనే దంపతులకు చాలా కాలంగా పిల్లలు కలగడం లేదు. ఈ జకర్యా దేవుని సన్నిధిలో యాజకత్వం చేసేవాడు. ఒకరోజు దేవుని మందిరంలో ఈ యాజకుడైన జకర్యా ధూపం వేస్తూ ఉండగా మందిరము బయట ప్రజలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అదే సమయంలో జకర్యా దేవుని దూతను చూస్తాడు. ఆ దూతను చూడగానే జకర్యా చాలా భయపడిపోతాడు. అప్పుడు దేవుని దూత ఇలా సెలవిస్తుంది, జకర్యా, నీవు భయపడవద్దు, నేను దేవుని దూతను. దేవుడు నీ వద్దకు నన్ను పంపించాడు. నీ భార్య ఒక కుమారుణ్ణి కంటుంది. అతనికి యోహాను అని పేరు పెట్టు. అతడు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై అవిధేయులైన అనేకులను దేవుని యొద్దకు నడిపిస్తాడు అని దూత చెప్పి వెళ్ళిపోతుంది. అయితే ఈ జకర్యా మాత్రము నమ్మలేదు. ఎందుకు అనంటే, మేము వృద్ధాప్యంలో ఉన్నాము కదా, మాకు ఇప్పుడు కుమారుడు జన్మించడమేంటి అని. అప్పుడు దేవునికి కోపం వచ్చి జకర్యా నోటి మాట బంద్ అయ్యేటట్టుగా చేస్తాడు. బయట ఉన్న ప్రజలు ఆశ్చర్యపడ్డారు. బయటికి వచ్చిన జకర్యా ఎవరితోనూ మాట్లాడటం లేదు. అప్పుడు వాళ్ళందరూ ఇలా అంటారు, జకర్యా ఏమయ్యింది, మాతో మాట్లాడు అని అంటారు. దేవుని మాటను నమ్మనందున జకర్యా తనకు కుమారుడు పుట్టే వరకు మాట్లాడలేడని గాబ్రియేలు దూత జకర్యాతో చెప్పిన విషయం వారికి తెలీదు. తన భార్య వృద్ధురాలైనందున పిల్లలను కనలేదని జకర్యా అనుకున్నాడు. కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. జకర్యా దేవుని యాజకుడు అయినప్పటికీ దేవుని అద్భుతాలను, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను మరచిపోయాడు. ఆ ఒక్క క్షణంలో మనసులో అనుకున్నది దేవునికి తెలిసిపోయింది. ఒక దేవుని యాజకుడే దేవుడు చేసే గొప్ప కార్యాలను నమ్మనప్పుడు దేవునికి కోపం వస్తుంది కదా. అందుకుగాను జకర్యా నోటి మాట బందైపోయింది. మూగవాడుగా ఉండిపోయాడు. దేవదూత తనకు చెప్పిన విషయాలన్నింటినీ ఒక పలక మీద వ్రాసి భార్య అయిన ఎలిజబెత్తుకు చూపిస్తాడు. ఇందుకు ఆశ్చర్యపడిపోతుంది ఎలిజబెత్. వారు పిల్లల కోసం ఎంతో కాలంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ వృద్ధాప్యంలో వారికి పిల్లలు పుడతారా అని అనుకునేవారు.
త్వరలోనే తనకు బిడ్డను ఇవ్వబోతున్నాడని తెలుసుకొని ఎలిజబెతు దేవుణ్ణి స్తుతించింది. ఒక దినాన్న తన బంధువైన మరియా ఎలిజబెతును దర్శించింది. మరియ కూడా ఆ సమయంలో గర్భంతో ఉంటుంది. మరియా ఎలిజబెత్తుకు వందనం చేయగా ఎలిజబెతు గర్భంలో ఉన్న శిశువు ఆనందంతో గంతులు వేశాడు. అప్పుడు ఆమె పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉంటుంది. వారిద్దరూ సంతోషంగా దేవుణ్ణి స్తుతించారు. దేవుడు వాగ్దానం చేసిన ప్రకారం ఎలిజబెత్కు ఒక కుమారుడు జన్మించాడు. పిల్లవాడికి తండ్రి అయిన జెకర్యా పేరు పెట్టమని కొంతమంది యాజకులు అన్నారు. అప్పుడు జెకర్యా దేవుని ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుని పిల్లవానికి యోహాను అను పేరు పెట్టమని పలక మీద వ్రాశాడు. జకర్యాకు వెంటనే మాట వచ్చేస్తుంది. అప్పుడతడు దేవుణ్ణి స్తుతించాడు. యోహాను పెరిగి పెద్దవాడై గొప్ప దైవజనుడు అవుతాడు. తన ప్రజలను ఆశీర్వదించుటకు మెస్సియా త్వరగా వస్తున్నాడని యోహాను ప్రజలకు ప్రకటిస్తూ ఉన్నాడు. మారు మనస్సు పొందండి, పాపములను విడిచిపెట్టండి అని ప్రకటించిన యోహానును ఆనాటి యూదా మత నాయకులు ద్వేషించారు. తమ పాపములను ఒప్పుకోవడం వారికిష్టం లేదు. కొందరు యోహానును బాప్తిస్మమిచ్చు యోహాను అని పిలిచారు. ఎందుకంటే పాపముల విషయమై పశ్చాత్తాపపడిన వారికి ఆయన నీటిలో బాప్తిస్మమిస్తున్నాడు. ఒక దినాన యేసు బాప్తిస్మము పొందుటకై యోహాను వద్దకు వచ్చాడు. అప్పుడు యోహాను యేసుకు బాప్తిస్మమిచ్చాడు. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురము వలె యేసు మీదికి దిగివచ్చాడు. ఇది దేవుని సూచన. యోహాను యేసును ఈ విధంగా అంటాడు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. యోహాను అనేక మందిని దేవుని యొద్దకు నడిపించాడు. కానీ దుష్టుడైన హేరోదు రాజు యోహానును చెరసాలలో బంధించాడు. నీ తమ్ముడి భార్య అయిన హేరోదియాను నీవు ఉంచుకొనుట పాపం అని హేరోదును యోహాను గద్దించాడు. రాజు చేసిన తప్పును తప్పు అని చెప్పినందుకు యోహాను చెరసాలలో వేయబడ్డాడు. యోహాను నీతిమంతుడైన దైవజనుడని హేరోదుకు తెలుసు. కానీ పాపము చేయుట మానలేదు. రోజు అతిథులకు హేరోదు గొప్ప విందు చేయించాడు. హేరోదియా కుమార్తె నాట్యం చేసి హేరోదును సంతోషపరిచింది. నీకేం కావాలో అడుగు, నేను నీకిస్తాను అని హేరోదు ఆమెతో అంటాడు.
నేనేమి అడగాలి అని ఆమె మనసులో అనుకుని వెళ్ళి తన తల్లిని అడుగుతుంది. అప్పుడు తన తల్లి సలహా మేరకు యోహానును ద్వేషించిన ఆమె తల్లి ఇలా అంటుంది, యోహాను తలను తెగగొట్టించి ఇవ్వమని అడగమంటుంది. బాప్తిస్మమిచ్చు యోహాను తలను పల్లెంలో పెట్టి నాకు ఇప్పించండి అని ఆ అమ్మాయి హేరోదును కోరింది. దానికి హేరోదు ఎంతో బాధపడ్డాడు. అయినా సరే తన మాటను నిలుపుకోవడం కోసము యోహాను తలను తెగ్గొట్టించి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. సైనికులు అతను చెప్పినట్లే చేశారు. ఎంత భయంకరం కదా! దేవుని కొరకు ధైర్యంగా నిలబడిన నమ్మకమైన సేవకుడు యోహాను. యోహాను తలను నరికించి తన కుమార్తెకు, హేరోదియా కుమార్తెకు బహుమతిగా అందించాడు హేరోదు రాజు. ఇది ఎంత భయంకరమైన పాపము కదా! యోహాను శవాన్ని అతని శిష్యులు తీసుకుని వెళ్ళి పాతిపెట్టారు. యేసు తమను ఈ దుఃఖంలో ఆదరిస్తాడని బహుశా వారికి తెలుసు. బైబిల్ కథ మనల్ని సృష్టించిన అద్భుతమైన దేవుని గురించి తెలియచేస్తుంది. ఆయన ఎవరో తెలుసుకోవాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. మనము చెడు పనులు జరిగించి పాపము చేశామని దేవునికి తెలుసు. పాపమునకు శిక్ష మరణము. కానీ దేవుడు నిన్ను బహుగా ప్రేమించి నీ పాపశిక్షను భరించుటకు తన ప్రియ కుమారుడైన యేసును శిలువపై మరణించుటకు పంపించాడు. ఆ తరువాత యేసు మరణమును జయించి పరలోకమునకు వెళ్ళాడు. నీవు యేసుని నమ్మి నీ పాపములను క్షమించమని అడగవలసి ఉంటుంది. ఆయన నిశ్చయముగా నీ పాపములను క్షమించి నీ యందు నివసిస్తాడు. నీవు ఆయనతో యుగయుగములు జీవించెదవు. ఇది నిజమని నీవు నమ్మినట్లయితే దేవునికి ఇలాగు ప్రార్థన చేయుము. ప్రియమైన దేవా, నీవు దేవుడవని నమ్ముచున్నాను. నా పాపముల కొరకు యేసు మరణించి తిరిగి లేచెనని నమ్ముచున్నాను. దయతో నా పాపములను క్షమించండి. నా జీవితంలోకి వచ్చి యుగ యుగములు మీతో ఉండుటకు నాకు నిత్య జీవమును ప్రసాదించండి అని మనం ప్రార్థించాలి. ఇందులో మనము తెలుసుకోవలసిన విషయంలో జెకర్యా దేవుని యాజకుడై ఉండి కూడా దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు, అద్భుతాల గురించి తెలిసి కూడా దేవుడు ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు అంటే ఆ ఒక్క క్షణంలో తన మనస్సులో అనుమానపడ్డాడు. మరి దేవుడు మన జీవితంలో ఏదైనా అద్భుతం చేస్తాడు అని నీవు నమ్మినట్లయితేనే ఆ అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. ఎటువంటి అనుమానాలు నీ మనసులో పెట్టుకోవద్దు. మరి ఒక విషయం మనం ఇందులో గుర్తుకు చేసుకోవాల్సింది ఏంటి అంటే, తమకు కుమారుడు పుడతాడని ఎలిజబెత్కు తెలిసిన వెంటనే ఎలిజబెత్ దేవుణ్ణి స్తుతించింది. ఎంత గొప్ప విషయం కదా ఇది. ఏదన్నా తప్పు చేసినప్పుడు రియలైజ్ అవుతాం కదా, తిరిగి మనల్ని మనము దేవుని దగ్గర క్షమించమని అడిగి మనల్ని మనము సమకూర్చుకునే వారంగా ఉండాలి. మన తప్పుల్ని తెలుసుకొని దేవుణ్ణి క్షమించమని అడిగే వారంగా ఉండాలి. వెంటనే ఆయన మన పనులను చేయడానికి తన ద్వారాన్ని తెరుస్తాడు. జెకర్యా నోటి మాట ఎలాగైతే వచ్చిందో నీ యొక్క జీవితంలో కూడా ఆగిపోయిన పనులు తిరిగి జరిగించబడతాయి. ఈ లోకంలో మాత్రమే యోహాను చనిపోయాడు, కానీ పరలోకంలో ఆయనకి గొప్ప బహుమతి ఇవ్వబడింది. దేవుడు ఆయన పంపిన పనిని ఈ భూమి మీద యోహాను నెరవేర్చగలిగాడు. మరి నిన్ను నన్ను దేవుడు ఎందు నిమిత్తం ఈ భూమి మీదకి పంపించాడు అని నిన్ను నీవే పరీక్షించుకోవాలి. మనము ఏదో ఒకరోజు చనిపోక తప్పదు. చనిపోతాము అనే భయంతో బ్రతకకుండా చనిపోకముందే మనము ఏం చేయాలి, ఎలాంటి పని కోసం దేవుడు మనల్ని నిర్ణయించాడు అని నిన్ను నీవే పరీక్షించుకొని దేవుని యొక్క పనిలో సహాయపడుటలో నిన్ను నీవే సమర్పించుకోవాలి. ఇది యోహాను యొక్క బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క చరిత్ర. దేవుడు ఇలాంటి మరెన్నో కథల కోసము, దేవుని వాక్యం కోసము, దేవుని పాటల కోసము please like and share, subscribe my channel. Thanks for watching. God bless you all.